హాయ్ అండి, welcome to Abhi cooking vibes. అందరికీ నమస్తే. ఈరోజు మనము అమ్మవారికి కొబ్బరి అన్నము చేసుకుందాము. మూడవ రోజు కదా ఈరోజు. అమ్మవారు అన్నపూర్ణాదేవికి ఈరోజు మనము ఇలా ప్రసాదం చేసుకున్నాము. ఒక గ్లాస్ రైస్ వండి పెట్టానండి. కొంచెం సాల్టు, కొంచెం నెయ్యి వే ఒక అర స్పూన్ నెయ్యి వేసి వండి చల్లార్చి పెట్టాను. ఇప్పుడు మనము ఇవన్నీ తాలింపు వేసుకుందాము. ఒక కప్పు కొబ్బరి, మీడియం సైజు టెంకాయలో సగము ఇట్లా తురిమి పెట్టేసుకున్నాను. వీటితో మనము అమ్మవారికి నైవేద్యం చేద్దాము. చూడండి, స్టవ్ మీద బండలు పెట్టాను. ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఒక హాఫ్ స్పూను ఆయిల్ వేసి ఒక స్పూను ఆయిల్ వేసాను. ఒక అర స్పూన్ నెయ్యి వేసుకున్నాము. మనము స్టవ్ వెలిగించుకుందాం. వెలిగించాను. ఒక స్పూను ఆయిల్, హాఫ్ స్పూన్ నెయ్యి వేసానండి. ఇప్పుడు మనము తాలింపులు వేసుకున్నాము. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు ఇలా కలిపి పెట్టేసాను, వేసేద్దాము. తర్వాత శనగపప్పు, పల్లీలు వేద్దాము. ఇప్పుడు కొంచెం జీడిపప్పు కూడా వేసుకున్నాము. ఇలా వేగుతున్నాయి కదా చూడండి. ఇవి పప్పులన్నీ వేగిన తర్వాత మనం ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాము. ఇలా పప్పులన్నీ ఉడికిన తర్వాత ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క కట్ చేసి వేసుకున్నాము. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి వేసుకున్నాము లాస్ట్లో. ఇప్పుడు కొబ్బరి వేసుకున్నాము. ఇప్పుడు కొబ్బరి ఇలా వేయించుకున్నాము. ఇప్పుడు ఇలా వేగిపోయిందండి. కొబ్బరి కూడా బాగా వేగింది కదా. ఇప్పుడు రైసు కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం రైస్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం వేసుకున్నాము.
అమ్మవారికి నైవేద్యం కాబట్టి మనము టేస్ట్ చూడకూడదు కాబట్టి మామూలుగా వేసుకుంటాము. సరిపోయే సరిపోయినంత మనకి తెలుసు కదా, ఐడియా ఉంటుంది కదండి, అట్లా అన్నమాట సరిపోయి ఉంటుంది. ఇప్పుడు రైస్ వేసుకున్నాము. ఇలా వేయించే అన్నము వేసేసి వేయించేసుకున్నాము. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర చల్లుకుందాం, అంతే రెడీ. చూడండి, ఇలా రెడీ అయిపోయింది అమ్మవారికి ప్రసాదం. ఇంకా అమ్మవారికి పెట్టేద్దాము. హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనము మూడో రోజు కదా నవరాత్రులు, అమ్మవారు అన్నపూర్ణాదేవికి ఇలా ప్రసాదం చేసి పెట్టాను. ఇలా పూజ చేసుకుందాం ఈరోజు మనము. చూడండి, ఫస్ట్ వినాయకుడికి అక్షింతలు వేసుకుందాము. ఇలాగా ఓం గం గణపతాయ నమ, ఓం గం గణపతాయ నమ, ఓం గం గణపతాయ నమ. ఇలాగా తర్వాత అమ్మవారికి ఇలా చేసుకుందాము అక్షింతలు కుంకుమ పువ్వులతో. ఓం దుమ్ దుర్గాయ నమ, ఓం దుమ్ దుర్గాయ నమ, ఓం దుమ్ దుర్గాయ నమ. ఇలా చేసుకుందామండి. నా దగ్గర ఫోటో అయితే అమ్మవారిది ఇది పెట్టుకున్నాను, ఫోటో అయితే లేదు. ఈరోజు మనము ఇలా అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదువుకుందాము. అంతే అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అన్నపూర్ణాయ నమః, శివాయ నమః, దేవ్యాయ నమః, భీమాయ నమః, పుష్ట్యై నమః, సరస్వతే నమః, సర్వజ్ఞాయ నమః, పార్వతే నమః, దుర్గాయ నమః, దుర్గాయ శరణ్యాయ శివవల్లభాయ వేదవేద్యాయ మహావిద్యాయ విద్యాదాత్రేయ విశారదాయ కుమార్యేయ త్రిపురాయ బాలాయ లక్ష్మీ లక్ష్మీయే శ్రీయే భయహరణ్యే భవని. ఇలా మొత్తం చదువుకుందామండి పువ్వులు అక్షింతలు కుంకుమతో. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.